హాయ్ అండి, welcome to my channel sun moon divine tarot 7777. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దామండి. కార్డ్స్ కదుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ 3 టైమ్స్ కానీ 5 టైమ్స్ కానీ అనుకోండి అమ్మా. లేదంటే వారితో హ్యాపీగా ఉన్న మూమెంట్ తలుచుకోండి. ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి. ఎప్పుడు మీ కంటపడినా దీనిలో 1-2 పాయింట్స్ మీకు సంబంధించినవి ఉంటాయని అర్థం అన్నమాట. ఇది ఆడవారు, మగవారు, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు, భార్యాభర్త దూరంగా ఉన్నవారు, భార్యాభర్త ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నవారు ఎవరైనా చూడవచ్చండి. లవర్స్, ఇది జనరల్ రీడింగ్ కాబట్టి మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి. లైక్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకుంటూ ఛానల్ని ముందుకు తీసుకెళ్తున్నారండి. మీ విలువైన టైం కేటాయించి thanks అండి. కమిట్మెంట్, కలిసి భవిష్యత్తు గురించి ఆలోచించుకోవటం, ఒకరినొకరు అంగీకరించుకోవటం, దీర్ఘకాల బంధంగా ఉండాలనుకోవటం అర్థం వస్తుంది. దీని అర్థం వస్తుందండి. అంటే ఈ కార్డులో మీ రిలేషన్షిప్లో స్థిరత్వం, నమ్మకం మరియు సీరియస్ కమిట్మెంట్ను సూచిస్తుందన్నమాట. మిమ్మల్ని లవర్స్ అయితే మిమ్మల్ని ఎంగేజ్మెంట్ చేసుకొని మ్యారేజ్ దాకా తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. లేదు భార్యాభర్త అయితే మరలా రీయూనియన్ అవ్వాలని కోరుకుంటున్నారు. మీతో లాంగ్ టర్మ్గా ఉండాలని వారు భావిస్తున్నారన్నమాట. సెర్చింగ్. మీ గురించి తను గూగుల్లో వెతుకుతున్నారు, సోషల్ మీడియాలో స్టాకింగ్ చేస్తున్నారు, మీకోసం వెతుకుతున్నారనమాట. మీరు మీపై అనుమానాలు ఏవైతే ఉన్నాయో వాటి క్లారిటీ కోసం వారు వెతుకుతున్నారు. మీ పట్ల కొన్ని అనుమానాలు అయితే ఉన్నాయి కదా, వాటిని క్లారిటీ చేసుకోవడానికి వారు వెతుకుతున్నారన్నమాట, సెర్చ్ చేస్తున్నారు. సెల్ఫ్లో మిమ్మల్ని మీరు అంగీకరించండి, మిమ్మల్ని మీరు కమిట్మెంట్. తను మీకు లవర్స్ అనుకోండి, మ్యారేజ్ చేసుకునే అవకాశం ఉంటుంది, ఎంగేజ్మెంట్ జరిగి మ్యారేజ్ దాకా తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. అదే భార్యాభర్త బంధం అయితే మరలా రీయూనియన్ అయ్యే అవకాశం ఉంటుంది. మీతోనే లాంగ్ టర్మ్గా ఉండాలని వారు నిర్ణయించుకున్నారండి. మీతో భవిష్యత్తు గురించి ఆలోచించుకుంటున్నారు, ఒకరినొకరు అంగీకరించుకోవాలి, దీర్ఘకాలంగా ఉండాలి అని తను ఫీల్ అవుతున్నారన్నమాట. అంటే ఈ రిలేషన్షిప్లో స్థిరత్వం, నమ్మకం మరియు సీరియస్ కమిట్మెంట్ ఇవ్వాలని కోరుకుంటున్నారు. సెర్చింగ్. మీ గురించి వెతుకుతున్నారు, మిమ్మల్ని చూసుకోవాలని వెతుకుతున్నారన్నమాట. బంధం బలంగా కావాలి అని కోరుకుంటున్నారు. మీ సోషల్ మీడియాలో వెతుకుతున్నారు, గూగుల్ ఛానల్లో వెతుకుతున్నారు.
మీకు రిలేషన్ ఇంకా అదర్ రిలేషన్ ఏమైనా ఉందా, దానికోసం క్లారిటీ కావాలి తనకి. ఏ విషయంపై మీరు బ్లాక్డ్ సిచ్యువేషన్లో ఉన్నారో ఆ విషయంపై తనకు క్లారిటీ కావాలని వెతుకుతున్నారండి. మిమ్మల్ని మీరు తను తను యాక్సెప్ట్ చేసుకోవాలని అనుకుంటున్నారు. తను తను అంగీకరించుకోవాలి, తను తను హ్యాపీగా చూసుకోవాలి అని కోరుకుంటున్నారు. బంధం బలంగా కావాలని, మీ రిలేషన్షిప్లో మీపై ప్రేమ కలిగి ఉండాలని కోరుకుంటున్నారు. టర్మ్స్, సర్దుబాటు, షరతులు, ఎవరు ఎక్కడ తగ్గుతారు అన్నదానిపై దృష్టి పెట్టారన్నమాట. అంటే ఈ సంబంధంలో గివ్ అండ్ టేక్, ఇచ్చిపుచ్చుకోవటం అవసరం. ఒకరినొకరు అర్థం చేసుకొని ఒకరి మాట ఒకరు వినాలి అని చెప్పి అనుకుంటున్నారు. ఏవో దాచిపెట్టి బలమైన ఆకర్షణ కలిగి తట్టుకోలేని కోరికలు తనకు కలుగుతున్నాయి. ఈ బంధంలో గాఢమైన ప్యాషన్ అనేది ఉందండి, కానీ సమతుల్యం లేదు. సమతుల్యం కావాలి, అర్థం చేసుకోవటం కావాలి, అది మిస్ అవుతుంది. వారి సీక్రెట్స్ వారిలోనే ఉన్నాయి, బయటికి విప్పట్లేదు. మీపై ఎక్కువ ఇష్టం, బలమైన ఆకర్షణ, తట్టుకోలేని కోరిక ఉన్నాయండి. ఈ బంధంలో గట్టిగా ఎక్కువ ఫ్యాషన్ కనిపిస్తుంది. దానిలో కోరిక మాత్రమే కనిపిస్తుంది, అర్థం చేసుకునే తత్వం తక్కువగా ఉంది.
సీక్రెట్స్ ఏవో దాచిపెట్టడం, పూర్తిగా ఓపెన్ కాకపోవటం, అంటే ఈ సంబంధంలో పారదర్శకత తక్కువగా ఉంది. అది అవసరం, నిజాయితీగా ఉండటం అవసరం. కొన్ని దాచిపెట్టి నిజాలు దాస్తే సమస్యలు వస్తాయి. ఆ సమస్యలు రాకుండా ఉండాలంటే మీలో అండర్స్టాండింగ్ ఉండాలి. మీ పట్ల ఎక్కువ ఇష్టం ఉంది, మీపై బలమైన ఆకర్షణ ఉంది, వారికి తట్టుకోలేని కోరిక ఉంది. అంటే ఓవరాల్గా మీపై గాఢమైన ప్రేమ ఉంది, ఫ్యాషన్ ఉంది, గాఢమైన ప్యాషన్ ఉంది. అది సమతుల్యం కావాలి అని చెప్పి చెప్తున్నారు. తన ఎమోషన్స్ బాగా ఎక్కువగా ఉన్నాయన్నమాట మీ పట్ల. ఎప్పుడు వారి భావోద్వేగాలు ఒకసారి పైకి రావటం, ఒకసారి కిందకు పోవటం, అంటే ఎక్కువ అవుతున్నాయి, తక్కువ అవుతున్నాయి, అలా ఉన్నాయి వారి పరిస్థితి. అలా ఉండటం వల్ల వారు ఏ యాక్షన్ తీసుకోవాలనేది తనకే అర్థం కావట్లే. సంబంధం, రిలేషన్షిప్ మంచిగా ఉండాలి, మీపై కోరిక ఎక్కువ ఉంది, మీతో లైఫ్ లీడ్ చేయాలన్న కోరిక ఎక్కువ ఉంది. మీకు కాల్ లేదా మెసేజ్ చేయాలనుకోవటం, మాట్లాడాలనుకోవటం, టెక్స్ట్ పంపించాలనుకోవటం, అలా ఎదురు చూస్తున్నారన్నమాట తను. వారికి అసలు ఏమనిపిస్తుందంటే క్లియర్ కమ్యూనికేషన్ చేయాలి, మాట్లాడుకుంటేనే అపోహలు పూర్తిగా పోతాయి, తొలగిపోతాయి అని తను ఫీల్ అవుతున్నారు. గత అనుభవాల వల్ల వారు మీరు గోడలు కట్టేసుకున్నారు, అంటే బౌండరీస్ గీసుకున్నారు అని చెప్పి అనుకుంటున్నారు. కానీ బంధం ముందుకు వెళ్ళాలంటే వాటిని తీసేయాలి అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు.
త్వరలో ఒక టర్నింగ్ పాయింట్ రావాలి అని చెప్పి, ఒక టర్నింగ్ పాయింట్ రావాలని తను ఫీల్ అవుతున్నారండి. పాతవి వదిలేసి కొత్తవి మొదలు పెట్టాలి అని చెప్పి తను అనుకుంటున్నారు. మీ రిలేషన్షిప్లో మార్పులు రావాలని తను కోరుకుంటున్నారు. ఓవరాల్గా మనకేమనిపిస్తున్నాయి అంటే, ఒకవైపు గాఢమైన బంధం ఉంది, మరొక వైపు రహస్యాలు, భావోద్వేగాలు, జాగ్రత్తలు ఈ బంధాన్ని కొంత కఠినం చేస్తున్నాయి. స్పష్టమైన సంభాషణ అవసరం, సెల్ఫ్ లవ్ అవసరం. త్వరలోనే ఒక మార్పు దశ వస్తుందనే ఆశ. ఈ బంధం స్థిరమవుతుందా లేదా దిశ మారుతుందా అనేది స్పష్టంగా తెలియట్లేదు. అది తెలుసుకోవాలి అని కోరుకుంటున్నారు. అంటే సింపుల్గా వారి భావాలు నిజాయితీగా మీకు వ్యక్తపరచాలనుకుంటున్నారు. గత భయాలను వదిలేయాలనుకుంటున్నారు. మిమ్మల్ని మీరు తనను తను అంగీకరించుకొని మిమ్మల్ని అంగీకరించాలనుకుంటున్నారు. అప్పుడు మాత్రమే ఈ బంధం నిజమైన కమిట్మెంట్కు చేరుతుంది అని తను ఫీల్ అవుతున్నారండి. ఇలా ఉన్నాయండి వారి ఆలోచనలు. వారు ఎంత టైంకి వస్తారు, ఎన్ని మంత్స్కి, ఎన్ని రోజులకి, ఎన్ని వారాలకి, ఏ టైంకి వస్తారు యూనివర్స్ని అడుగుదామండి. ప్లీజ్ యూనివర్స్ చూపించండి మా వ్యూవర్స్ పర్సన్ వీరి దగ్గరికి ఎంత టైంకి వచ్చే అవకాశం ఉంది. టైమింగ్ కార్డ్స్ అన్నమాట ఇవి. విత్ ఇన్ 7 మంత్స్ అండి, 7 మంత్స్లో వచ్చే అవకాశం ఉంది అంటున్నారు. ఏంజల్స్ మీకు ఎలాంటి గైడెన్స్ ఇస్తారో చూద్దామండి. ప్లీజ్ ఏంజల్స్, మా వ్యూవర్స్కి మీరు ఇచ్చే గైడెన్స్. 7 మంత్స్లో వారు ఆలోచనలు, వారు తను తను ప్రేమించుకొని నిజాయితీగా మీ దగ్గరికి రావాలని కోరుకుంటున్నారు. చూద్దాం, 7 మంత్స్లో వస్తారు అని చెప్తున్నారు. చాలా స్లో ప్రాసెస్ అండి మీ పర్సన్.
ఏదైనా సమస్య రావటం వితిన్ సెకండ్స్లో వస్తుంది, కానీ దాన్ని సాల్వ్ చేసుకునే విధానం మాత్రం టైం టేకింగ్ ఉంటుంది. అది గ్రహించుకోండి మీరు. ఇప్పుడు నిజాయితీగా మాట్లాడుకునేటప్పుడు మాట మాట పెంచుకోవటం చేయకుండా ఒకరినొకరు అర్థం చేసుకొని, ఒకవేళ ఆ పర్సన్ వచ్చారు మీ దగ్గరికి, మాట మాట పెరగకుండా చూసుకోండి. ఇద్దరూ ఒక అండర్స్టాండింగ్ మీద హ్యాపీగా ఉండేలా చేసుకోండి. గత సమస్యలు మరలా రాకూడదు అని చెప్పి కట్టుబాటు చేసుకొని మంచిగా ఇద్దరు హ్యాపీగా ఉండండి. వేరే పర్సన్స్ని ఎంటర్ అవ్వనివ్వకండి. చూపించండి యూనివర్స్. రీకన్సిడర్, మరలా పునరాలోచన చేసుకోమంటున్నారు. మీరేం చేయాలనుకుంటున్నారు ఏంటి అనేది మరలా ఒకసారి ఆలోచించుకోండి అని చెప్పి చెప్తున్నారు. మీ ఆలోచనని ఒకసారి పునరాలోచన చేయమంటున్నారు. ఒకసారి ఆలోచించుకోండి. ఇంకా ఇన్ఫర్మేషన్ మీరు తీసుకోవాలంట, ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి. మీరు ఇంకా కొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి. అక్కడ ఏవో లొసుగులు ఉన్నాయి. Not the right time, there is the something better. ఇదండి 7 మంత్స్లో వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. మీరు ఏదైతే ఆలోచించుకుంటున్నారో దాన్ని మరలా పునరాలోచన చేయమంటున్నారు. ఇంకా ఇన్ఫర్మేషన్ తెలుసుకునే అవకాశం ఉందంట. వీలైనంత వరకు తెలుసుకోండి. ఇప్పుడు కరెక్ట్ టైం కాదంటున్నారు. There something better, ఇంకా ముందు ముందు మంచిగా ఉంటుంది అని చెప్పి చెప్తున్నారండి ఏంజల్స్. ఇదండి ఓవరాల్గా రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.